శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులా రాశి వారికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన జాతక ఫలితాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. తులా రాశి వారికి జనవరి 29 గురువారం. ఈరోజు ఒక్కసారిగా సాయంత్రం 6:20 తర్వాత ముఖ్యంగా స్త్రీ విషయంలో జరిగే విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక స్త్రీ మీకు పూర్తిగా కూడా ఊపిరాడకుండా చేస్తూ, మరి మీ గురించి కొన్ని కొన్ని విషయాలు నిజాలు చెప్తూ, మరి పూర్తిగా కూడా మీకు పెద్ద స్థాయిలో టెన్షన్లోకి తీసుకువెళ్ళే పరిస్థితులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ఈరోజు ఆ స్త్రీ చేసేటువంటి ఆ ఊపిరాడకుండా చేసేటువంటి ఆ పనులు ఏమిటి, మరి ఏం జరగబోతుంది అనే విషయాలు అన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మరి అన్ని విషయాలు పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కానీ మధ్యలో స్కిప్ చేశారంటే సగం సగం వరకే అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడా కూడా మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ముఖ్యంగా తులా రాశి వారి మనస్తత్వం, వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా తులా రాశి వారంటే సమతుల్యతకు ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా ఏ విషయంలో అయినా సరే బ్యాలెన్సింగ్గా, న్యాయంగా, సమాధానంగా ఉండాలి అని కోరుకుంటారు. గొడవలు ఎక్కువగా ఇష్టపడరు. అలాగే అందము, స్టైల్ పట్ల ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. వీళ్ళకి లుక్కు, డ్రెస్సు, అలాగే క్లీన్నెస్, ప్రజెంటేషన్ ఉంటే అంటే చాలా వరకు ఇష్టపడతారు. మంచి ఇంప్రెషన్ ఇవ్వాలి అనుకుంటారు. ముఖ్యంగా ఎవరిని బాధ పెట్టకుండా మాట్లాడతారు. అందుకే కొన్నిసార్లు వాళ్ళ మాటలు చాలా స్వీట్గా, సాఫ్ట్గా ఉంటాయి. వీరు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతారని చెప్పవచ్చు. నిర్ణయం తీసుకోవడంలో చాలా వరకు ఆలస్యం ఉంటుంది. ఎంత చిన్న విషయం అయినా ఇది మంచిదా, అది మంచిదా అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల డెసిషన్ డిలే అవుతుంది. మరి రిలేషన్షిప్స్కి ఎక్కువ విలువ. అంటే తులారాశి వారు స్నేహం, ప్రేమ, బంధం చాలా ముఖ్యంగా తీసుకుంటారు. ఎవరైనా దూరం అయితే లోపల చాలా ఫీల్ అవుతూ ఉంటారు. శాంతిగా ఉన్నా లోపల టెన్షన్ మాత్రం ఉంటుంది. బయటకు కూల్గా కనిపించినా లోపల మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అనే టెన్షన్ ఉంటుంది. అంతేకాదు వాళ్ళు ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ చేయరు. కానీ ఎక్కువగా ఇబ్బంది పెడితే ఒక్కసారిగా సైలెంట్ అయ్యి కట్ చేసి దూరంగా నిలబడతారని చెప్పవచ్చు. తమ ప్రయత్నాన్ని ఎవరైనా గుర్తిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మెచ్చుకుంటే చాలా సంతోషపడతారు. గుర్తించబడకపోతే మాత్రం చాలా వరకు బాధపడతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వీళ్ళకేంటంటే మరి ఏదైతే ఈ తులారాశి వారికి వీళ్ళకేంటంటే శుక్రుడు అధిపతి. అధిపతి శుక్రుడు కావడం వలన స్త్రీల విషయంలో సహజంగానే వీరు కాస్త బలహీనతగా ఉండడము ఆలోచన అనేది, అలాగే అమ్మిటే అట్రాక్ట్ అవ్వడము, అలాగే స్త్రీ మాట్లాడుతుందంటే కాస్త టెన్షన్ పడడము వీరికి సహజంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మరి ఈ సమయంలో సాయంత్రం 6:20 సమయంలో మరి దీనికి తగ్గదన్నట్లుగా ఈరోజు జనవరి 29 గురువారం 2026 ఈ రోజున ముఖ్యంగా తులారాశి వాళ్ళు ప్రభావితం చూపే అంశాలు ఏంటంటే తులారాశి వారికి ఫోన్ కాల్స్, రహస్యంగా వచ్చే మెసేజెస్, పాత పరిచయాల నుంచి హఠాత్తుగా కాంటాక్టు, అలాగే డబ్బు సంబంధిత ఒత్తిడి, అలాగే పేరు లేదా ఇమేజ్ మీద టెన్షను కలుగుతుంది. ఈ రోజున ఒక చిన్న తప్పు కూడా పెద్ద ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. కానీ మీరు ఈ విషయాల్లో చాలా తెలివిగా ఉండకపోతే మీరు చాలా వరకు కోల్పోతారు. నలుగురిలో అనవసరంగా మాటలు పడవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఈ ఫోన్ కాల్ మీకు అసలు ముఖ్యంగా ఆ ఫోన్ రాగానే మీరు చూస్తారు ఎవరు అని. దాంట్లో కొత్త నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మీరు ఇంతవరకు ఎక్కడ చూసి ఉండకపోవచ్చు. మరి ఎవరు ఏమిటి అని మీరు కనుక్కునే ప్రయత్నం చేస్తారు. మరి వారు మాత్రం మీతో ఆల్రెడీ మొత్తం తెలిసిన వ్యక్తితో మాట్లాడినట్లుగా మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి నేను ఎవరో చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు అంటూ వాళ్ళు ఇంట్రడక్షన్ స్టార్ట్ చేసి మీ గురించి కొన్ని అత్యంత ముఖ్యమైన విషయాలు, మీ రహస్యాలు, మీరు చేసిన కొన్ని పనుల గురించి మనము ఐడియా ఉండే ఉంటుంది. చీకట్లో బాణం అన్నట్లుగా మీ గురించి మొదట చీకట్లో బాణం వేసినట్టుగా మాట్లాడతారు. మరి ఈ విషయాల్లో ఒకటి అరా విషయంలో మీకు కూడా నిజమేనేమో అనిపించి మీరు వాళ్ళ మాటలకు లొంగినంత పని చేస్తారు.
దాన్ని వారు అలుసుగా తీసుకొని, మరి నీ రహస్యం మా చేతిలో ఉంది. మరి ఇది గనక బయటపడిందంటే నీ ఇమేజ్ చాలా డ్యామేజ్ అవుతుంది. మీరు నలుగురిలో గుర్తింపు కోల్పోతావు. మరి పూర్తిగా కూడా నీ పేరుకే ఎసరొచ్చేస్తుంది. నిన్ను నమ్మిన వారు మంచివాడని ఇన్ని రోజులు అనుకున్న వారంతా నిన్ను అసహ్యించుకోవడం మొదలు పెడతారంటూ ఆమె అసలు విషయాన్ని స్టార్ట్ చేస్తుంది. ఆమె ముఖ్యంగా చెప్పే ఆ విషయం ఏంటంటే మనీ విషయంలో. ఎందుకంటే ఈ స్త్రీ వాస్తవంగా చెప్పాలంటే ఆమె ఎవరో దూరపు స్త్రీ అయితే కాదండి. ఆమె మీరు పనిచేసేది కానీ, లేదా ప్రత్యేకంగా మీరు ఉండే నివాసానికి దగ్గరగానే ఉండేటువంటి మహిళ. ఆమె ఏంటంటే ప్రత్యేకంగా మీ రహస్యాలను మరి ప్రత్యేకంగా కొందరి ద్వారా తెలుసుకోవడము, లేకపోతే డైరెక్ట్‌గా ఆవిడ గ్రహించడము అలాంటిది క్రితంలో జరిగి ఉండవచ్చు. ఆ విషయాన్ని ఆమె అలుసుగా తీసుకొని మీకు ఎలాగైనా సరే ప్రత్యేకంగా మీరు కొందరు విషయాల్లో ఎలా ఉంటారంటే చాలా పేరు మెయింటైన్ చేస్తూ ఉంటారు. సమతుల్యంగా ఉండాలని కోరుకుంటారు. గొడవల్ని ఏమాత్రం కూడా ప్రోత్సహించరనమాట. అది ఈవిడ గమనించి ప్రత్యేకంగా ఏంటంటే, మీకు ఏదో ఒక రకంగా మీరు సొసైటీలో మంచి పేరుతో ఉన్నారు. మంచి గుర్తింపుతో ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే బ్లాక్‌మెయిల్ చేసో, లేదంటే మీకు చెప్పరాని మాటలు చెప్పో, ఏదో ఒక రకంగా మీకు ఆమెకున్నటువంటి అవసరాలను తీర్చుకోవడం కోసం మీ దగ్గర మనీ రూపంలో దాన్ని పూర్తిగా లాగే ప్రయత్నాన్ని చేయడం కోసం ఈమె చాలా వరకు ప్రయత్నం చేస్తుంది. చేసి ఎలాగైనా ఆమె అనుకున్నది కూడా సాధిస్తుంది. సాధించడం కోసం మిమ్మల్ని ఎన్ని రకాలుగైనా భయపెడుతుంది. మీరు చివరికి చేయని తప్పును కూడా చేశారేమో అని భావించేలా కూడా ఈ స్త్రీ తన యొక్క మాటలు, తన యొక్క ఆలోచననైతే మీ మీద చూపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ స్త్రీ మీకు దగ్గరగా ఉంటుంది. కాకపోతే మీరెప్పుడూ ఆమెను పర్టిక్యులర్‌గా గమనించలేదు. ఆ గమనించినటువంటి ఆ స్త్రీ ఈరోజు ఊహించని విధంగా మీ యొక్క జీవితానికే ఎసరు పెట్టినట్టుగా మరి పూర్తిగా కూడా మిమ్మల్ని నలుగురిలో కాస్త ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఆమె ప్రయత్నాన్ని మీరు అడ్డుకోవాలి. మరి సరే ఎంత కావాలి అనే మాటలు మీరు మాట్లాడొద్దు. అంతేకాదు ఇది నిజమే అని ముందే మీరు నమ్మవద్దు. అలాగే ఆమె బెదిరింపులు, ఆమె మాటలకి మీరు ఎక్కడా కూడా లొంగే ప్రయత్నం అయితే చేయకూడదు. ముఖ్యంగా ఎవరికి చెప్పొద్దని మీరు ఆమె దగ్గర భయపడి చెప్పవద్దు. అది ఆమెకి మరింత బలాన్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా మీ ఫోన్‌లో కాల్ రికార్డ్ పెట్టుకోండి. మీరు ఆమె డబ్బుని అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను ఇవ్వనని స్పష్టంగా చెప్పేసేయండి. మొహమాటం కూడా వద్దు. అలాగే నంబర్ బ్లాక్ ప్లస్ రిపోర్టు, అలాగే సాక్ష్యం తీసుకున్న తర్వాత మాత్రమే చేయండి. తొందరపడి ముందుగా ఫోన్ కట్ చేసి వెంటనే బ్లాక్ లిస్ట్‌లో వేసేయొద్దు. అయితే ఏంటంటే మరి ఇలా మీరు ముఖ్యంగా చాలా వరకు ఆమె మాట్లాడే మాటలకు ఢీకొనే ప్రయత్నం చేయండి. మీరు భయపడితే ఆమె ముందుకొస్తుంది. మరి ఒక్కసారిగా మీకు నష్టాన్ని తెచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి మరి తులారాశి వారు ఎవరైనా సరే జనవరి 29 మరి ఏదైతే గురువారం ఈరోజు ముఖ్యంగా 6:20 తర్వాత చాలా కీలకమైన రోజని మీరు గమనించాలి. ఈ రోజున ఒక మహిళ ఫోన్ చేసి మీకు కాస్త ఇబ్బందికి గురి చేసినట్టుగా, అస్వస్థతకు గురి చేసినట్టుగా మాట్లాడుతుంది. మరి మీకు భయపడకండి. తెలివిగా హ్యాండిల్ చేస్తేనే మీకు ప్రశాంతంగా అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ఆ స్త్రీ ఉచ్చులో పడకుండా జాగ్రత్తగా ఉంటారని నేను భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.